నమస్కారం. సో నిన్న సాయంత్రం ఐదు ఆ టైంలో మా ఒక వాట్సాప్ గ్రూప్లో డాలస్ మూవీ బఫ్స్ అనే ఒక గ్రూప్ ఉందన్నమాట. అంటే ఇక్కడ డాలస్లో ఉన్నటువంటి సినీ ప్రియులు, ఇక అలాగే కొంతమంది సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో దాంట్లో మూవీస్ గురించి అప్పుడప్పుడు డిస్క్ డిస్ ఇన్ఫర్మేషన్ షేర్ అవుతూ ఉంటుంది. సో నిన్న సాయంత్రం ఐదు గంటలకి అర్జున్ చక్రవర్తి అని చెప్పి ఒక సినిమా మన డాలస్లో ప్రీమియర్ అవుతుంది, మన యూనిట్తో కలిసి చూడొచ్చు సినిమా అని చెప్పి అన్నారనమాట. సో నేను మనం ఆ టైంలో ఫ్రీగానే ఉన్నాం, అలాగే ఈ సినిమా గురించి కూడా ఎప్పుడు వినలేదు. సరే మనం తెలుగు సినిమాని సపోర్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి సరే నేను ఆర్ఎస్విపి చేసి నేను కూడా సెవెన్ ఓ క్లాక్ షోకి వెళ్ళాను అనమాట. సో ఇక వెళ్ళే ముందు ఒకసారి యూట్యూబ్లో ఏమన్నా ఉంటాయేమో చూద్దామని చెప్పి చూశాను. చూస్తే ఒక చిన్న ప్రెస్ మీట్, ఒకటి ప్రెస్ మీట్ కాదు, జస్ట్ ఏదో లాంచ్ ఆ టైప్లో ఒక ఇన్ ఒక ఇన్ జరుగుతూ ఉండింది. ఒక క్యారెక్టర్ ఎవరో మాట్లాడుతున్నాడు, ఆయన బాగా మంచి క్యారెక్టర్ నాది అది ఇది అని చెప్పి మాట్లాడు, మనకి తెలియదు ఆయన ఎవరు. తర్వాత సినిమా సినిమాకి వెళ్ళాను. ఇంకా సినిమా ఏమిటంటే కబడ్డీ కబడ్డీ గురించి, అందులో కబడ్డీ ఆడేటటువంటి ఆ క్రీడాకారుడు జీవితం ఎలా అయ్యింది అనేసి. సో అతను చిన్న ఒక అనాథలాగా ఉంటాడు. అతన్ని వేరే ఒక ఆయన చే ఒక పాత నేషనల్ ప్లేయర్ అవుదాం అనుకున్న అతను కబడ్డీ క్రీడాకారుడు అతను చేరదీసి అతనికి నేర్పించి అతన్ని బాగా ఆడేటట్టు చూస్తాడనమాట. సో అబ్బాయి కూడా బాగా ఆడతాడు. అతను కొంచెం గ్రా అంటే వాళ్ళ సిటీ నుంచి, పల్లెటూరు నుంచి, ఇంకా అలా ఊర్లోంచి మళ్ళీ ఇంకా స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ కూడా ఎదుగుతాడు అనమాట. మధ్యలో ఇతనికి ఒక లవ్ స్టోరీ ప్యారలల్గా నడుస్తూ ఉంటుంది. సో అది కూడా రెండు ఇద్దరు నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకుని పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక అమ్మాయికి పెళ్లి చేసేస్తారు అనమాట. సో తర్వాత ఇతను కూడా ఇంకా అంటే కొంచెం తాగుడికి అలవాటు పడిపోయి కబడ్డీ అన్నీ ఆడేసి తాగి తాగి పడిపోతూ ఉంటాడు అనమాట. ఈ సెలక్షన్స్ అంటే ఇతను గేమ్ చూసిన రెఫరీగా చూసినటువంటి అజయ్ ఒకతను అతను ఎత్తుక్కుంటూ వస్తాడు. బేసిక్గా అలాగా సినిమా మొదలవుతుంది. ఇలా తాగుబోతున్న అతను ఎత్తుక్కొని ఇలాగ ఇతను ఇలా ఉండకూడదు, మంచి ఆటగాడు, అతను సేవలు దేశానికి కావాలని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళిపోయి కమిటీ వీళ్ళందరినీ ఒప్పించి మళ్ళీ మళ్ళీ అతన్ని తీసుకెళ్తాడు అనమాట. సో అది బేసిక్గా ఓవరాల్ కథ. అంటే చాలామంది చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు మనం వార్తలు కూడా వింటూ ఉంటాం. మనం మంచి క్రీడాకారుడు ఒకప్పుడు గోల్డ్ మెడలిస్టు ఇప్పుడు రోడ్డు పడ్డాడు, రోడ్డు మీద పడ్డాడు అనేసి అంటూ పేపర్లు వేస్తూ ఉంటారు. అలా కొన్ని కొన్ని జరుగుతూ వచ్చాయి, హాకీ కానీ ఇట్లా వేరే. సో దీంట్లో కూడా ఏంటంటే ఒక మంచి క్రీడాకారుడు దేశం కోసం పాపం బాగా కష్టపడి ఆడిన వాళ్ళకి ప్రభుత్వం ఏదో ఉపాధి పథకాలు ఇస్తాయి. కాకపోతే అవి వీళ్ళకి చివరికి చేరకుండా మధ్యలో లంచగొండి అధికారుల మధ్యలో వీళ్ళు బలైపోతూ ఉంటారు అనమాట. సో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సో పాపం అటువంటి ఒక క్రీడాకారుడి కథ, అది రియల్ స్టోరీ అని చెప్పి చెప్పారు. చివరిలో అతను రియల్ ఫోటో కూడా వేసారు. ఆయన కూడా హీరో లాగే ఉన్నాడు గడ్డం పెట్టుకుని. సో బేసికల్గా విజయరామరాజు హీరో అనమాట. బాగా చేసాడు అతను. తాగుబోతులాగా, ఒక దేవదాసులాగా, తర్వాత మళ్ళీ మంచి క్రీడాకారులాగా, ఇవన్నీ వైవిధ్యాలు ఇవన్నీ బాగున్నాయి. మళ్ళీ మంచి ప్రేమికుల్లాగా ఇవన్నీ కూడా బాగుంది. హీరోయిన్ కూడా దేవిక, అంటే ఆమె పేరు కరెక్ట్ తెలియదు కానీ పాత్ర దేవిక బాగానే ఉంది. ఆమె కూడా అంటే సినిమాలో అంటే నీట్గా ఉంది. అంటే ఈ మధ్యకాలంలో వైలెన్స్, ఇంకా అసభ్య పదజాలం, ఇటువంటి ఎక్స్పోజింగ్ ఇటువంటి ఏమి లేకుండా ఫ్యామిలీతో హాయిగా చూడొచ్చు అనమాట. అటువంటి క్లీన్ మూవీ. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కూడా బాగున్నాయి, పాటలు కూడా పా అంటే కొంచెం లిరిక్స్ ఫాలో అయిపోతుంటే అది కూడా సన్నివేశానికి తగ్గట్టు బాగున్నాయి. ఇక చెప్పుకోవాల్సి వచ్చి మన రంగయ్య తాత. సో అతనే నేను ఇంటర్వ్యూలో కూడా అదే యూట్యూబ్లో అతను చెప్తూ ఉన్నప్పుడు చూసిన అతనే అనమాట. అతను క్యారెక్టర్ హైలైట్ బేసికల్గా. పా సినిమానంతా అతను నడిపిస్తాడు. పాపం ఈ ఇతను కూడా ఒక అనాథలాగా ఉన్నతను బయట తీసుకొచ్చి అతన్ని మంచి ఇది చేయడం అది బాగుంది, మంచి రోల్ బాగుంది, అతని యాక్షన్ కూడా బాగుంది సినిమాలో. ఇతని కొంచెం మంచి పేరే రావచ్చు ఈ సినిమా ద్వారా. ఇక తర్వాత అజయ్ యాక్షన్ కూడా బాగానే ఉంది. మళ్ళీ అజయ్ ఘోష్ కూడా లంచగొండి అధికారుల కాసేపు చేసాడు, అతను కూడా మంచి బాగానే చేసాడు. సో ఓవరాల్గా అంటే ఫస్ట్లో చూస్తే తాగుబోతులాగా కొంచెం నిరాశ నిస్పృహలాగా అలా ఉన్నాడు. బట్ ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అంతా కూడా అంటే ఆ క్రీడాకారు జీవితం, లవ్ స్టోరీ ఇవన్నీ అయ్యి అవుతుంది. తర్వాత సెకండ్ హాఫ్ కూడా ఎక్కడ బోర్ ఏం కొట్టకుండా చివరి వరకు బాగానే అయ్యి మంచి ఫీల్ గుడ్ మూవీ, అంటే ఒక మంచి కబడ్డీ క్రీడాకారుడు జీవితం చూసామన్నట్టు ఉంటుంది. ఇక అతను చివరిలో పాపం నేను ఇంత ఆడినా కానీ నాకు గవర్నమెంట్ ఏమి ఇచ్చేది ఏముండదు, తినడానికి కూడా ఏమి లేదు అన్నట్టు అలా ఉంటాడు. పాపం నిరాశ చెందుతాడు అనమాట. అటువంటి క్రీడాకారుల జీవితాలు బాగుపడతాయేమో.
అలాగా ప్రభుత్వం కూడా స్పోర్ట్స్కి డబ్బులు ఇస్తూనే ఉంటుంది, బట్ వాళ్ళ జీవితాలు కూడా బాగుంటే బాగుంటుంది. మరి మనకి ఇప్పుడు బాగా డబ్బులు వచ్చే క్రికెట్ ఇటువంటివే కాకుండా ఇది కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు కబడ్డీ కూడా ఐపీఎల్ అట్లా అది వస్తూ ఉంది అది. సో వాటి వల్ల కొంచెం మెరుగైందేమో పరిస్థితి. సో మంచి కాజ్ అంటే ఒక మంచి కథ తీసుకుని తీసినటువంటి నిర్మాత దర్శకుడు ఇద్దరు అభినంద వీళ్ళిద్దరిని అభినందించవచ్చు మనం. ఇక సినిమా అయితే డెఫినెట్గా మీ ఊర్లో ఉంటే చూడండి తప్పకుండా. ఇటువంటి సినిమాలు మళ్ళీ ఓటీటీలోకి వచ్చాక అయ్యో మనం థియేటర్లో మిస్ అయిపోతామే అన్నట్టు ఇది రొటీన్ డైలాగ్ మనం చాలామందిది. సో అటువంటి కాకుండా అవకాశం ఉన్నప్పుడు చూడండి, అంటే ఒక మంచి సినిమాకి కూడా మనం సపోర్ట్ చేసినట్టు అవుతాం. సో అది సినిమా ఓవరాల్గా బాగానే ఉంది. ఇంకోటి ఈ సినిమా గురించి చూసేటప్పుడు యూట్యూబ్లో ఘాటీ గురించి క్రిష్ జాగర్లమూడి సుమాతో మాట్లాడుతూ ఒక డైలాగ్ చెప్పాడు, వాడు బాగా అనిపించింది నాకు. అంటే అది కూడా దీనికి సంబంధించింది అనమాట. అంటే ఎవరైనా జీవితంలో ఒక విక్టిమ్గా మారచ్చు, ఆ వాళ్ళు అది తట్టుకోలేక డిప్రెషన్ గురయ్యి ఆ పాతాళానికి పడిపోతారు. కొంతమంది మళ్ళీ they rise like a phoenix, మళ్ళీ అయ్యి అలాగా they become a legend. So ఇలాగా ఈ సిచ్యువేషన్ కూడా అతను అంటే ప్రేమలో ఫెయిల్ అవ్వడం, కొంచెం ఈ ఇటువంటి పరిస్థితుల వల్ల తాగు తాగుడికి బానిస అయిపోవడం, అలా పడిపో పడిపోయి పడిపోతాడు పడిపోతాడు. క్రీడాకారులు చాలామంది అలా అవుతూ ఉంటారు. కాకపోతే ఆ మత్తు నుంచి మళ్ళీ బయటికి రావడానికి చేసిన ప్రయత్నాలు అవే వాళ్ళని విజయవంతులుగా జీవితంలో సక్సెస్ఫుల్గా అయ్యేటట్టు చేస్తాయి. సో అది it's a good statement by Krish కూడా. ఘాటి కూడా రేపు ఇప్పుడు యాక్చువల్గా ప్రీమియర్ జరుగుతున్నట్టుంది, రేపు మా రేపు మా రిలీజ్ అవుతున్నట్టున్నాయి ఆయన చోట్ల. సో చూస్తున్నానండి మీ ఆర్జే శ్రీ వీడియోలాగ్స్, మళ్ళీ కలుద్దాం. ఇక అలాగే ఈ సినిమాకి అయిపోయాక మా రివ్యూస్ కూడా తీసుకున్నారు సాక్షి టీవీలో. ఆ రివ్యూ కూడా ఒక మన విజయ్ మేల్కోటే గారు ఆయన కూడా రివ్యూ ఇచ్చారు, అది కూడా వీడియో పెడతాను నేను. నా వీడియో కూడా తీసుకున్నారు, అవి మళ్ళీ సాక్షి టీవీలో వస్తాయి అనుకుంటా. నిన్న హడావుల్లో థియేటర్లో ఫోన్ మర్చిపోయి వచ్చేసి నేను పాప్కార్న్ డబ్బాలు తీసుకొచ్చేసాను, కానీ ఈ ఫోన్ మర్చిపోయి వచ్చాను. మళ్ళీ తర్వాత ఇందాక వెళ్ళి థియేటర్లో ఫోన్ తెచ్చుకున్నాను. పాపం సినిమార్క్లో ఇది రెండోసారి నాకు, ఒకసారి వాలెట్ మర్చిపోయాను, ఈసారి ఫోన్ మర్చిపోయాను. రెండు పాపం లాస్ట్ ఫోన్లో జాగ్రత్త తీసి పెడతారు. సో అది విషయం. మళ్ళీ మేబీ ఘాటి తర్వాత ఏమైనా సినిమాలు చూస్తే దాంట్లో కలుద్దాం.
I think uh, kudos to him, uh, very inspiration, and um, I would highly recommend everyone coming and watching the movie and promote. Thank you.